అంగన్వాడీ భవనాలు కట్టిందంటే తెలుగుదేశం ప్రభుత్వమే. అటు పక్కన పట్టణాల్లో కానివ్వండి, గ్రామాల్లో కానివ్వండి పెద్ద ఎత్తున కట్టాం. టీచర్ ట్రైనింగ్ కూడా ఆనాడు నారాయణ గారు మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆయన కూడా చేశారు. ఒక పైలట్ గా చేసి తర్వాత మేము అందరం కూర్చొని మాట్లాడుకున్నాం ఎలా చేస్తే బాగుంటుందని. అప్పుడు మన సునీత గారి మంత్రిగా ఉన్నారు, పరిటాల సునీత గారు మంత్రిగా ఉన్నారు. కేబినెట్ మీటింగ్ లో బాగా గుర్తుంది, మేము లాస్ట్ లో కూర్చునే వాళ్ళం తల్లి. కేబినెట్ మీటింగ్ లో బాబు గారు దూరంగా కూర్చునే వాళ్ళం. మేమందరం ఆడుకుని ఇట్లా చేశారంట పట్టణంలో, గ్రామాలు ఇట్లా చేయాలి, టాయ్స్ ఇలా కొనాలి, ఇలా పుస్తకాలు అప్గ్రేడ్ చేద్దాం, కొంచెం ఇన్పుట్ ఇద్దామని అప్పుడు చాలా చర్చించాం, కొన్ని చేసాం. అనుకోకుండా ప్రభుత్వాలు మారినాయి. ఎన్నికల ముందర మీకు అనేక హామీలు ఇచ్చారు. ఇప్పుడు ఆ హామీలన్నీ గాలికి వదిలేశారు. మీరు శాంతియుతంగా గౌరవప్రదంగా ధర్నా చేస్తున్నారు. ఎక్కడ law and order problem create చేయకుండా చేస్తున్నారు. దానికి మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదం. శాంతియుతంగా పోరాడాలి తల్లి, ప్రజల్లో కూడా చైతన్యం తీసుకురావాలి. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఏదో మీరు అడిగేది కరెక్ట్ కాదని ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు, అది బాధేస్తుంది. మళ్ళీ ఎందు ఎన్నికల ముందర ఎందుకు హామీ ఇచ్చారండి? ఊదరగొట్టాడు కదా హామీలు ఇచ్చి. రెండు వేల పద్నాలుగులో బాబు గారు హామీ ఇవ్వలేదు జీతాలు పెంచుతారని, కానీ చేశారు. కారణం ఏంటంటే ధరలు పెరిగినాయి, మీరు కూడా ఇల్లు వదులుకుని బిడ్డలు వదులుకుని మీరు పనిచేస్తున్నారు, మిమ్మల్ని ఆదుకోవాలని ఆనాడు చేశారు. ఆనాడు పక్క రాష్ట్రాలకి ఈక్వల్ గా ఉండేది మన వేతనాలు, రెండు సార్లు పెంచారు. ఇప్పుడు ఆ రెండు సార్లు పెంచింది వీళ్ళేదో పెంచినట్టు చెప్పుకుంటున్నారు తల్లి, అవునా కదా? వీళ్ళు పెంచారని చెప్తున్నారు తల్లి, అదే వింతగా ఉంది నాకు. అదే అవునమ్మా. సో ఇది దయచేసి మీరు మనం మన నిరసన తెలపాలి, శాంతియుతంగా తెలపాలి. మూడు నెలలు ఓపిక పట్టండి, మన ప్రభుత్వం వస్తుంది, న్యాయబద్ధమైన మీ డిమాండ్లు పరిష్కరించే బాధ్యత మేము తీసుకుంటాం. రెండు రెండు రోజుల క్రితం మీ ధర్నాలో పాల్గొన్నాను. అక్కడ చాలా స్పష్టంగా హామీ ఇచ్చాను. ఆ హామీకి నేను గాని తెలుగుదేశం పార్టీ కట్టుబడింది.
అలా పట్టుకోండి అమ్మా, అమ్మ అలా పట్టుకోండి, రిప్రజెంటేషన్ పట్టుకోండి, అలా పట్టుకోమ్మా తల్లి.
భయపడిస్తాము, కేసులు పెడతాము, జైలుకి జైలుకి పంపిస్తాము. ఈ ప్రభుత్వానికి తెలుసు. బాబు గారిని ఎట్లా జైలుకి పంపించారు మీరు అందరూ చూసారు. నా పైన ఇరవై రెండు కేసులు పెట్టారు.
ఎస్సీ ఎస్టీ కేసు ఉంది, అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టారు నా పైన. వీళ్ళు ఇదే పనమ్మా, ధైర్యంగా నిలబడి మూడు నెలలు ప్రభుత్వం పోతుంది, మన ప్రభుత్వం వస్తుంది, ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత నాది.
తాళాలు పగల కొట్టేసిన తాళాలు పగల కొట్టే ప్రభుత్వం ఇదే ఫస్ట్ ప్రభుత్వం.
అవునమ్మా, ఎప్పుడు చేయాలా అమ్మా?
ఎప్పుడు కూడా ఇలా జరగలేదండి.
నేను ఒకటే అమ్మా, సమస్యలు ఉంటాయి, సమస్యలు ఉండకుండా పోదు. కానీ మన సమస్యలు మనం కూర్చుని మనం పరిష్కరించుకోవాలి. ఒకసారి అవ్వకపోవచ్చు, రెండు సార్లు మూడు సార్లు కూర్చుని మన సమస్యలు మనం పరిష్కరించుకోవాలి. ఏ ఢిల్లీ ఓడో తెల్లోడో చేయడు కదా ఇది. అన్నదిగా మనందరం ఆంధ్రులమే కదా. సో ప్రభుత్వం కూడా పెద్ద మనసుతో సమస్యల్ని పరిష్కరించాలి. ఆనాడు కూడా బాబు గారు మీకు ఇబ్బంది ఉందంటే కూర్చోబెట్టి ఏంటమ్మా ఎలా చేయాలి చెప్పండి అన్న, చేయగలిగి చేసాము, చేయలేటమ్మా ఇప్పుడు కాదు, మళ్ళీ ఒక సంవత్సరం తర్వాత చేద్దాం. పసి బిడ్డల్ని మీరు జాగ్రత్తగా చూసుకుంటున్నారు, అది చూసుకోండి. మీకు మెరుగైన ట్రైనింగ్ కూడా ఇస్తాము, బిల్డింగ్స్ పకడ్బందీ కడతాము, టెక్నాలజీ కూడా అందించి మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటాం. అవును తెలుసమ్మా, నాకు చెప్పారు అమ్మా. మూడు నెలలు ఓపిక పెట్టు, నేను చూసుకుంటా. ఇప్పుడు మీరందరూ రికార్డ్ చేశారు, కెమెరాలు ఉన్నాయి, మా వాడు లైవ్ లో రికార్డ్ చేశాడు. సో మీకు ఆ ప్రాబ్లం నా దగ్గర ఉండదు. ఎందుకంటే ఒక నిమిషం, పరదాలు ఈ ముఖ్యమంత్రిలా పరదాలు కట్టుకుని తిరగాలని నా కోరిక లేదు తల్లి. మళ్ళీ మళ్ళీ ఇరవై తొమ్మిది ఎన్నికలు నేను రావాలి కదా, అప్పుడు మీరే అంటారు కదా, అయ్యా మీరు హామీ ఇచ్చారు ఎందుకు చేయలేదని అడుగుతారు కదా, ఆ పేరు నేను మీ దగ్గర పడను. ఇప్పుడు మీరు అదే అంటున్నారు కదా, గతంలో ఆయన ఇచ్చిన హామీ మీరు అడుగుతున్నారు, మళ్ళీ అది నేను చూసుకుంటాను. ఓకేనమ్మా? నేను చూసుకుంటాను.